నేనైతే బేగన్ అలానే టమాటాకి భర్త అయితే కొంచెం కొత్తగా అయితే చేస్తున్నాను అనమాట. అంటే కొంతమంది తొక్క తీరు, నేనైతే కొత్త తొక్క తీసి కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. తొక్క తీసి అట్లనే చక్రాల కింద కోసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవి వేసేసుకుని ఇలాగ పౌడర్ మనం ఏ విధంగా అయితే అప్లై వీడియోలో చూపిస్తున్న విధంగా అప్లై చేసేసి పెనం మీద అయితే కాల్చేసుకోవాలి. అటు ఇటు కాల్చుకుని తర్వాత ఇంకో నేనైతే కడాయిలోను టమాటాలు అలానే వెల్లుల్లిపాయ కూడా కొంచెం ఫ్రై చేసాను. అంటే ఇంకొక విధంగా కూడా చెయ్యొచ్చు. అంటే నేను ఇది ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి అయితే ఈ విధంగా ట్రై చేశాను. కొంతమంది అయితే కాలుస్తారు కదా, కాల్చి కూడా భర్త చేసుకుంటారు. కానీ నేను ఆ విధంగా కాకుండా ఇలాగ కొత్తగా అయితే ట్రై చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. టమాటాలు మగ్గిన తర్వాత ఇంకా పైన ఉన్న స్కిన్ అయితే తీసేయాలి. తీసేసుకుని తర్వాత ఉడకబెట్టి మనం ఫ్రై పెనం మీద ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇవి కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి కడాయిలోనే స్మాష్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయి. ఇలా ఉడికిన తర్వాత ఇవన్నీ కడాయిలో వేసేసి స్మాషర్ తోటి అయితే స్మాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత అయితే అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలానే నిమ్మకాయ. స్టవ్ ఆఫ్ చేసేయాలండి, స్టవ్ ఆన్ చేయకూడదు ఇంక, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇంక స్టవ్ ఆన్ చేయడానికి అవసరం లేదన్నమాట. అందుకని ఈ విధంగా అయితే స్మాష్ చేసిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే నిమ్మకాయ ఇవన్నీ పిండేసుకోవాలి. ఇంకా వేడి వేడిగా రైస్ అయినా రోటీ అయినా తింటే మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఒక డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, నా వీడియో, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమంది చూసే అవకాశం ఉంటుంది, నా ఛానల్ ప్రమోట్ చేయ అవకాశం కూడా ఉంటుంది. అందుకని మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి అయితే కామెంట్స్ చేయండి, ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. కొంతమంది ఫేక్ వీడియోస్ కూడా పెడుతున్నారు, దానివల్ల అయితే నేను 2 వీడియోస్ అయితే ఫెయిల్ అయిపోయాను అనమాట చూసి తీయడం వల్ల. నిజంగానే చేసి పెట్టి వాళ్ళు జెన్యున్గా చేసి పెట్టండి, అదే పర్ఫెక్ట్గా వస్తేనే చేసి పెట్టండి. లేదంటే కొంతమంది వీడియో చూసి ట్రై చేస్తారు కదా, మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది, ఎన్ని ఐటమ్స్ వేస్ట్ అయిపోతాయో తెలుసు కదా, తర్వాత మళ్ళీ వేరేగా వండవలసి వస్తుంది. నేనైతే ఈ ట్రబుల్ ఫేస్ చేశాను అనమాట, అందుకనే మీకు కూడా చెప్తున్నాను. యూట్యూబ్లో ఛానల్ పెట్టి వాళ్ళు, కుకింగ్ పెట్టి వాళ్ళు కొంచెం చూసి పెట్టండి. Okay friends, bye, subscribe to my channel.